మీడియా మిత్రులకు, కోడెల అభిమానులకు, ఉమ్మడి కూటమి నాయకులు, కార్యకర్తలందరూ కూడా మరి డాక్టర్ కోడెల గారి 6వ వర్ధంతి జోహార్లు అర్పిస్తూ ఉన్నాము. మరి ఈ కార్యక్రమాన్ని నర్సరావుపేట పట్టణంలో మరి అసెంబ్లీ ఆఫీసులో కానీ, పార్లమెంట్ ఆఫీసులో, అదేవిధంగా కమ్మ హాస్టల్లో, టౌన్లో ఉన్న కోడెల విగ్రహాలకే ఘనంగా నివాళులు అర్పించారు. వాళ్ళ కోడెల గారు లాంటి వ్యక్తి మళ్ళీ రావాలంటే రారు. మరి కలకాలం ప్రజల గుండెల్లో నిలిచే వ్యక్తి డాక్టర్ కోడెల. అన్న ఎన్టీ రామారావు గారు ఏ విధంగా చిరస్థాయిగా ఉన్నారో అదేవిధంగా డాక్టర్ కోడెల గారు మరి పల్నాడు జిల్లా ప్రజల గుండెల్లో కొలువై ఉన్నారు. మరి ఎంతో అభివృద్ధి చేసిన ఆ వ్యక్తిని వాళ్ళు ఎవరు కూడా మర్చిపోలేని పరిస్థితి. కొన్ని అతీంద్రియ శక్తులు ఆయన్ని ధృతరాష్ట్ర కౌలులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళ ప్రజలందరూ కూడా కోడెల గారు ఉంటే ఎంతో బాగుండేదని ఆలోచనతోటి అన్న ఎన్టీ రామారావు గారికి కుడిభుజంగా, చంద్రబాబు నాయుడు గారికి కూడా మరి అండదండగా ఉండి మరి ఎన్నేళ్లు పరిపాలన సాగించిన అటువంటి డాక్టర్ కోడెల గారిని ఎవరు మర్చిపోలేరు. అటువంటి గొప్ప వ్యక్తికి అందరం కూడా ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. జోహార్ జోహార్ కోడెల.